Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు తరపు ఫ్రెండ్స్, ఇది పాలపల్లలోనే ఉండి సెమెన్ హీట్కి వస్తే సెమెన్ చేయించారట. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప టౌన్ నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శ్రీరాములకు చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు ఆవు తరుపుదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది హీట్కి వస్తే ఈ మధ్యనే ఒక నెల ఇరవై రోజులు అవుతుందంట, యాభై రోజులు అవుతుందంట. దీనికి సెమెన్ కూడా ఇన్స్ట్రుమెంట్ చేయించారట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర యాభై వేలుగా చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Sriramulu, eight double zero eight seven three zero one double nine ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. రేటు కొద్దిగా అటు ఇటు చూసి ఇస్తారట. నచ్చితే రైతులు, ఇష్టమైన రైతులు కాల్ చేస్తే అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏమన్నా మీవేమి ఆవులు అమ్మాలనుకుంటే ఛానల్ నెంబర్ ఉంది కింద, WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.